5 రోజుల నుంచి తిరుగుతున్నాము, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. నిన్నైతే రెండు రెండు అన్నారు, సరే వచ్చాము, సెలవుని పొమ్మన్నారు, మళ్ళీ పోయాము, మళ్ళీ ఈ రోజు ఇచ్చాము. అంతకుముందు రోజేమో ఫస్ట్ 60 బిల్లులు అన్నారు, 60 బిల్లులు ఓకే అన్నాము, 49 కొట్టారు. లోపల కూర్చున్నాడు ఆయన, ఎవరో ఇన్ఛార్జ్ అంట. మామూలు ఆయన ఇష్టం వచ్చినట్టు ఆ మిషన్ ట్రిమ్ మిషన్ ఒకటి పెట్టుకుని ఇది పెట్టుకుని విపరీతంగా రాసేసాడు. ఆ రోజు పోయింది. అంతకుముందు రోజు వచ్చాము, వచ్చాక 120 టోకెన్లు రాస్తా ఉన్నారు, 120 టోకెన్లు ఏదో పొమ్మన్నారు. ఇదంతా మోసం అండి ఇక్కడ జరిగేదంతా. ఇదంతా ఏం లేదు, బ్లఫ్ అనమాట. వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఒక్కోడు 25 బిల్లులు మొన్న అయితే ఇప్పుడు మొన్న ఆదివారం నాడు అంటే 25 బిల్లు రాశాడండి ఒక్కడికి. అదేమంటే ఎంపీ గారి పర్మిషన్, ఎంపీ గారికి ఒక్కడికైనా ఎవడు ఓట్లు లేదండి, అందరు ఓట్లు వేస్తే నాకు ఎంపీ గారు కూడా గెలిచింది. ఇట్లా ఉందండి, ఇదంతా మోసం అండి. డబ్బులు ఏమంటే మీ ఆధార్ కార్డు 2000 ఎత్తే ఎమ్మటేస్తారండి అక్కడ పర్మిట్. అట్లా ఉంది పరిస్థితి.
ఏంది ఒక ఆన్లైన్ చేయడానికి 2000 ఇవ్వాలా?
ఆన్లైన్ ఆడ ఉందండి, ఇది ఆఫ్లైన్ కదా. ఆఫ్లైన్లో కూడా అధోగతులైన అంటారు, అధోగతులైనే ఉంది ఇక్కడ. ఇవాళ ఏదో ఎస్ఐ గారు వచ్చాడు, ఆయన కంచర్ల ఎస్ఐ గారు వచ్చాడు, అందరిని కూర్చోబెట్టారు, 57 టోకెన్లు ఇచ్చారు అంతే. 120 బళ్ళనే ఏవో గారు వాళ్ళు ఇల్లు చెబుతున్నారు, 57 టోకెన్లు ఇచ్చాడు. మరి తర్వాత ఎన్ని బళ్ళు వస్తాయో సాయంత్రానికి ఎవరికి తెలియదు.
ర్యాంప్లో 3 మిషన్లు ఉన్నాయి, 50 బళ్ళే చేస్తాయి రోజుకి.
50 బళ్ళే చేస్తాయి ఏంటో అర్థం కావట్లేదు. ఏమన్నా
ఎస్ఐ గారు ఎవరినో కొట్టారంట, చూసారా మీరు?
అవన్నీ ఎందుకు లేని పని మాట్లాడండి, మాకు తెలియదు. ఆయన ఎవరిని కొట్టాడు ఎవరిని కొట్టాడో తెలియదు. మిగతా లైన్లో నుంచున్నాం, ఎండకేమో గేర్ వస్తుందని అదిగో వాళ్ళు 104 వాళ్ళు ట్యాబ్లెట్ ఇస్తే వచ్చి ఇక్కడ కూర్చున్నాను నీళ్ళ. అది.
నడవాలి.
ఏంది బ్రదరు,
నేను 3ంటికి వచ్చానండి. నేను
అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి? ఇక్కడ ఎందుకున్నారు ఇక్కడ మీరు సచివాలయం 3 దగ్గర?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
నా దొనమనండి, నీ ఇసుక బిల్లు కొట్టుకోనికి వచ్చా.
మీరు దేనికి వచ్చారు ఇక్కడికి? ఇసుక లోడు కోసం, ఇసుక బిల్లు కోసం వచ్చారు.
మీ లోడ్, మీ డంప్ యార్డ్ ఎక్కడ ఉంది?
దెబ్బ ఎవరు కొట్టారు?
పోలీసు అయినా కొట్టి ఆయన కొట్టి కొట్టి బాధపడాల.
పోలీసు వారు కొట్టారు. ఎందుకని కొట్టారు? సీరియల్లో లేరని చెప్పేసి కొట్టారు.
అవును అంతే.
కానీ మీ బాధ ఏంటి?
నేను 3ంటికి
వచ్చినందుకు సీరియల్ ప్రకారం మాకు స్లిప్పులు ఇవ్వట్లేదు.
ఇవ్వట్లా
ప్లస్ 3ంటికి వచ్చినా, 2ంటికి వచ్చినా, 6ంటికి వచ్చినా ఒక క్యూ పద్ధతి అన్నది ఏదీ లేదు.
లేదు,
మీకంటూ ఏం కావాలి ఇప్పుడు?
నాకు పద్ధతికి నడవాలి. ఆడ సీరియల్ ప్రకారం పద్ధతి కంటే ఎలా
ఏదైనా సరే వచ్చిన వాళ్ళు ఎలాగైతే వస్తారో వాళ్ళకి సీరియల్ రాసుకోండి.
మనిషి ఎలాగ వస్తున్నారు సీరియల్గా, మనిషికి ఉండి దగ్గరుండి పంపించాలి.
అది
లోపలికి వెళ్ళి డైరెక్ట్ బిల్లు కొట్టే పని లేదండి.
అదే డ్రైవింగ్ లైసెన్స్ ఆధారంగా అయినా ఇవ్వమనండి
ఏమంటే ఎవరైనా ఇక్కడికి రానండి, ఒరిజినల్ లైసెన్స్ ఉన్న వాళ్ళు రమ్మనండి.
అసలు మీ డంప్ యార్డ్ ఎక్కడ ఉంది? మీ డంప్ కేసర్ నుంచి అసలు కంచర్ల మీకు రావటం బాగుందా?
చేస్తారు సార్. బాగాలేదు సార్.
ఈ మధ్య అసలు ఆ కేసర్లోనే ఏర్పాటు చేయొచ్చుగా, మీరు
చాలా ఇబ్బంది ఉందండి.
అది ఎవరు చేయాలి సార్?
అడగలేదా?
అది మాకు సంబంధం లేదు సార్.
మీరు అడగలేదా కంచర్లో ఏర్పాటు చేయటం?
మాకేం సంబంధం? ఇక్కడ పెట్టారు, మేము దానికోసం వచ్చామండి.
వాళ్ళు చెప్పిన పద్ధతి ప్రకారమే సరే, ఎక్కడికంటే కీసర అంటే కీసర వస్తున్నాం, ఇక్కడికంటే ఇక్కడ వస్తున్నాం. మనకు ఫెసిలిటీగా ఎక్కడంటే అక్కడ ఇస్తానంటే మాకు అక్కడికే వెళ్ళి రాపించుకుంటాం. ఇక్కడ క్యూ పద్ధతి అన్నది లేదు. సరే ఇక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడైనా సరే మాకంటూ ఒక లైసెన్స్ ఆధారంగా తీసుకోండి, ఆ సీరియల్ అన్నది ఇవ్వండి. ఇప్పుడు తెల్లారుజామున 12ంటికి కూడా వచ్చి వెయిట్ చేసి లోడింగ్ చేయించుకోవడానికి డ్రైవర్లు వస్తున్నారు. ఇంత ఇబ్బంది పడుతూ డ్రైవర్లను ఇబ్బంది ఎందుకు పెట్టాలి మీరు? ఏదైనా సరే మీరు చెప్పండి, ఫలానా టైంలో 8ంటికి సరే 4ంటికి నుంచి రండి, సీరియల్ రాసుకోండి, మరి సీరియల్ క్యూ పద్ధతి మనకి ఇవ్వండి అని చెప్పేసి డ్రైవర్లని ఇంత అర్ధరాత్రి వచ్చి ఇక్కడ పడిగాపులు కాసేదానికి ఎందుకండి డ్రైవర్లను ఇబ్బంది పెడుతున్నారు?
ఈ రోడ్లు అసలు మీ లారీలు తిరగటానికి అవైలబిలిటీ ఉందా అంతగా?
ఈ రోడ్డుకి లేదండి, లేదు,
ఎంత ఈ చిన్న రోడ్లు మీ లారీలు సరిపోవట్లే అసలు.
సరిపోవట్లేదు. ఇప్పుడు రాసుకోవాలంటే ఇంతమంది డ్రైవర్లు ఇన్ని లారీలు తీసుకొస్తే ఈ రోడ్డే సరిపోదు, రాకపోకలకి చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఏ విధంగా అయినా సరే మనకు డ్రైవర్లకి సరైన న్యాయం చేయాలని చెప్పేసి మీడియా
సుమారు ఎన్ని లారీలు వస్తాయి పర్ డే ఈ రోడ్లో?
ఈ రోడ్లో
150 200 దాకా వస్తాయండి.
150 200 ఈ రోడ్లో తట్టుకోగలిగిద్దా ఈ రోడ్డు ట్రాఫిక్?
లేదు లేదు, తట్టుకోలేదు.
అసలు ఏం కావాలి న్యాయం ఇక్కడ?
క్యూ పద్ధతి కావాలి. మా డ్రైవర్లు అనేది వెయిట్ చేస్తున్నారు కాకుండా లైసెన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వమానండి, బిల్లు ఇమ్మనండి. ఒక క్యూ పద్ధతి అనేది పాటిస్తే మనకు కూడా ఒక టైమింగ్ తెలుస్తుంది, ఈ టైంలో రావాలి. లేదంటే నైట్లో వచ్చే డ్రైవర్లకి సీరియల్ రాసి ఇవ్వడానికి ఏదైనా అవకాశం ఇమ్మనండి,
డ్రైవర్ లైసెన్స్ ఉన్నాడు, ఆధార్ కార్డు ఉన్నాడు, తీయమనండి.
తీయమనండి, అలా ఆ విధంగానే చేయమనండి. ఇప్పుడు డ్రైవర్లు అర్ధరాత్రులు పర్రాత్రులు ఎక్కడో వెయిట్ చేయడం కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి సీరియల్ నుంచోవాల్సి వస్తుంది. కొద్దిగా దీని గురించి మీరు మీడియా పరంగా మేము కోరుకునేది ఒక అంత ఇదిగా ఏం లేము సార్. ఉన్నాం, మాలో కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
కరెక్ట్గా మనకి న్యాయంగా ఎలా ఇవ్వాలి స్లిప్ అనేది చెప్పండి చాలు.